ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈ రోజు శనివారం సందర్భంగా స్వామివారికి తెల్లవారుజామున సుప్రభాత సేవ, అనంతరం స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్వర హోమం, తదనంతరం శ్రీ స్వామివారికి ద్రవిడ వేద పారాయణ, స్వామివారికి నివేదన, నివేదనానంతరం నీరాజన మంత్రపుష్పాలతోటి స్వామివారికి తొలి హారతితోటి ప్రారంభమై తెల్లవారుజామున 4 గంటలకి నుంచి స్వామివారి యొక్క సర్వదర్శనాలుగా ఏర్పాటు చేయడం ఇది.
ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి క్షేత్రంలో ఈరోజు శనివారం సందర్భంగా భక్తులందరూ కూడా వేకువజాము నుంచే గోదావరి స్నానం ఆచరించి మరి తలనీలాలు మొక్కుబడులు ఉన్నవారు తీర్చుకుని మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ వాడపల్లి టెంపుల్ వారు ఏర్పాటు చేసిన క్యూ లైన్స్లో వారికి నచ్చిన క్యూ లైన్స్ని ఎన్నుకుని స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి దర్శనానంతరం ఉచిత ప్రసాదం స్వీకరించి తదనంతరం స్వామివారి నిత్యాన్నదాన పథకంలో మరి భక్తులందరూ సంతృప్తికరంగా భోజనం చేసి స్వామివారికి కృపకు పాత్రలు అవుతూ చాలా సంతోషిస్తున్నారు. మరి ఈ యొక్క రద్దీ శనివారంగా కావడం వల్ల మరి విపరీతంగా ఉంది. ఇవన్నిటికీ కూడా మరి పోలీసు రెవెన్యూ వారి సహకారంతో ఇవన్నీ కూడా చక్కగా భక్తులకు ఇబ్బంది లేకుండా మరి లఘు దర్శనం ఏర్పాటు చేసి వీలైనంత వరకు తొందరగా సౌకర్యంగాను సౌలభ్యంగా ఉండేటట్టు స్వామివారిని కళ్ళారా దర్శించుకునే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.
గజరాజ రక్షక గోవింద, వాడపల్లి వాస శ్రీ వెంకటేశ గోవింద, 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 గోవింద.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.